హలో అందరికీ, ఈరోజు గురుగాకు పప్పు చేస్తున్నాను. గురుగాకు పప్పు అంటే చాలామందికి తెలియకపోవచ్చు, పల్లెటూర్లలో అయితే తెలుస్తుంది, సిటీలో తెలియకపోవచ్చు. ఇక్కడ ముందుగా ఒక కప్పు అలసందలు, అలాగే ఒక కప్పు పచ్చి శనగ గింజలు, అంటే రెండు పచ్చివే, ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. గురుగాకు అంటే ఇలా ఉంటుంది చూడండి, చాలామందికి తెలిసి ఉంటుంది. చూడండి ఇలా ఉంటుంది. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి, అంటే సపరేట్గా ఉడకబెట్టుకోవాలి. చూడండి ఇలా ఉంటుంది. ఇలా ఉడకబెట్టుకున్న అలసందలు అలాగే శనగ్గింజలు కొన్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ పప్పు స్మాష్ అయ్యేటప్పుడు గింజలు మొత్తం నలిగిపోతాయని నేను సపరేట్గా మళ్ళీ మిక్స్ చేసుకుంటాను, అందుకని కొన్ని పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, తర్వాత ఒక వెల్లుల్లిగడ్డ, అలాగే కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అలాగే కారానికి తగినంత పచ్చిమిరపకాయలు, అలాగే చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, అలాగే చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని, అలాగే ఎంటీఆర్ సాంబార్ పొడి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, గురుగాకు ఇలా పక్క ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, చిటికెడు పసుపు, అలాగే రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకొని బాగా ఉడకబెట్టుకోండి. ఉడక తర్వాత బాగా స్మాష్ చేసుకొని పోపు పెట్టుకోవాలి, అంతే. చాలా ఈజీ, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసిండి. Thanks for watching.